ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ముద్రగడ పద్మనాభం కాపు నేతగా చెప్పుకునే ముద్ర ముద్రగడ పద్మనాభం మరో సంచలన ప్రకటన అయితే చేశారు. దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే చెప్పే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మన ఛానల్ ద్వారా మీరు ముందుగానే తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేస్తే చాలామందికి సమాచారం చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. ముద్రగడ పద్మనాభం మరో సంచలన ప్రకటన అయితే చేశారు. వివరాలు చూస్తే, పిఠాపురంలో ఈసారి జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో తొలిసారి బరిలోకి దిగిన జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఎలాగైనా ఓడించాలని వైఎస్ జగన్ పట్టుదలలో భాగంగా తెరపైకి తెచ్చిన తెరపైకి వచ్చిన కాపు నేత ముద్రగడ పద్మనాభానికి ఘోర పరాభవం ఎదురైంది. గతంలో పవన్ ఎట్టి పరిస్థితుల్లోనూ పిఠాపురంలో ఓడిస్తానని సవాల్ చేసిన ముద్రగడ తానే దారుణంగా ఓడిపోయారు. దీంతో ఆయన గత సవాల్కి కట్టుబడి ఉన్నట్లు ఇప్పుడు ప్రకటించారు. అంటే ఏంటా సవాల్ అని చూస్తే అందరికీ తెలుసు. పిఠాపురంలో పోటీకి దిగుతున్న పవన్ కళ్యాణ్ ప్రకటించగానే అక్కడ ఆయన ప్రత్యర్థిగా నిలబెట్టిన వంగా గీతను గెలిపించే బాధ్యతను వైసీపీ ముద్రగడకు అప్పగించింది. అయితే పిఠాపురంలో తన సామాజిక వర్గం అంతా పవన్కు అండగా ఉందనే చిన్న విషయాన్ని విస్మరించిన ముద్రగడ జగన్ ఆడమన్నట్లే ఆడారు. అదే క్రమంలో పవన్ ఓడిపోతున్నారని, ఆయన ఓడించకపోతే తన పేరు ముద్ర ముద్రగడ పద్మనాభ రెడ్డిగా మార్చుకుంటానని సవాల్ చేశారు. ఇప్పటికే దీనిపై సోషల్ మీడియాలో విపరీతమైన ట్రోలింగ్ జరుగుతోంది. ఇక ముద్రగడ సవాల్పై అప్పట్లోనే జన సైనికులు నవ్వుకున్నారు. ఆ తర్వాత అనూహ్య పరిణామాల్లో ముద్రగడ కుమార్తె బార్లపూడి క్రాంతి పవన్ కళ్యాణ్కు మద్దతు ప్రకటించడమే కాకుండా జనసేనలో చేరేందుకు కూడా సిద్ధమయ్యారు. అయితే ఆమె పవన్ ఆమెను వారించారు. తన తండ్రి ముద్రగడ వద్దకు వచ్చి మాట్లాడతానని చెప్పి పంపించేశారు. దీన్ని కూడా అవహేళన చేస్తూ ముద్రగడ తండ్రి కూతుళ్ల మధ్య చిచ్చు పెడుతున్నారంటే విమర్శలు చేశారు. చివరికి ముద్రగడను అసలు నమ్మలేని పరిస్థితికి కాపులతో పాటు ఆయన కుటుంబం కూడా వచ్చేసింది. చివరికి పవన్ కళ్యాణ్ డెబ్బై వేల పైచిలుకు మెజారిటీతో పిఠాపురంలో గెలవడం, జన సైనికులు కాపులు ముద్రగడ పద్మనాభరెడ్డి నామకరణ మహోత్సవం అంటూ ఇప్పుడు ట్రోలింగ్ చేస్తుండడంతో ఆయనకు చిర్రెత్తిస్తున్నాయి. చివరికి ఇవాళ మీడియా ముందుకు వచ్చిన ముద్రగడ తాను ఓడిపోయానని అన్నట్లుగానే తన పేరును ముద్రగడ పద్మనాభ రెడ్డిగా మార్చుకుంటూ గెజిట్ నోటిఫికేషన్ కోసం పత్రాలు రెడీ చేసుకుంటున్నట్లు ప్రకటించారు. అంతేకాదు, తనను ఉప్మా పద్మనాభం అంటూ ట్రోలింగ్ చేస్తున్నారని, ఉప్మా అంటే అంత చీప్గా కనిపిస్తుందా అని ముద్రగడ అడిగారు. అలాగే మీరు అంటే ఎవరైతే పవన్ ఫ్యాన్స్ అన్నారో, ఎవరినైతే అభిమానిస్తున్నారో వారితో పలావ్ పెట్టించాలని ముద్రగడ వారికి సూచించారు. ఇక్కడ పేరు మార్చుకుంటే పేరుతో పోదు, కాపు ఉద్యమ నేతగా చెప్పుకుంటున్న ఆ ఇన్నాళ్ళు చెప్పుకుంటున్న ఆ విధం ఆ కాపు ఉద్యమ నేత అనే ఆ పేరు కూడా పోతుంది. సో ఏదేమైనా పేరుకి మార్చుకోవడానికి అయితే పత్రాలు సిద్ధం చేసుకుంటున్నాడని ముద్రగడ ప్రకటించారు.